అనుకుంటా, అందుకే తెచ్చినది ఇది. గోరెంటాకు మునగాకు తేడా చూబా ఫ్రెండ్స్.
ఓహో సారీ సారీ సారీ, గోరింటాకు అనుకున్నా.
మొత్తానికైతే కానీ గోరెంటాకు మాదిరి కానొస్తుందంట మా ఆయనకైతే. కానీ ఇది గోరెంటాకు కాదు, మొత్తం ఇంటి దగ్గర మునగ చెట్లు ఉన్నాయి కదా, 360 రోగాలకు పనిచేస్తాయి.
అవులే.
ఇన్ని ఉపయోగాలు పెట్టుకుని మనం అనవసరంగా కదా కొమ్మలు కొమ్మలు కొట్టి పారేస్తున్నాం. కానీ దీంట్లోనే బెనిఫిట్ ఏంటంటే కనుక దీంట్లో తెరవాయి పొడి కూడా దంచవచ్చు తెలుసా. ఈ మునగాయకు అంటే చాలా నా వీడియోలలో చాలా ఉంటాయి ఇవి, కూరగాయలు అవి కానీ ఇట్లా మునగాకు కానీ. ఇవి అనేది కూర ఒత్తుడాకు మాదిరి కూర చేసుకొని రొట్టెలలో కూడా తినొచ్చు, భలే ఉంటుంది. మా ఆయన అయితే అదే పని, ఏమంటే చేసే ఓపిక నాకు ఉండాలి కానీ మా ఆయన చేయమని చెప్తాడు. రోజు చేసినా తింటాడు. అందుకే రోజుకి ఏంటంటే కనుక ఇప్పుడు ఓన్లీ అయితే కనుక ఉత్త మునగాకు కోసుకొని వచ్చి దీంట్లో ఒక రోజు ఎండబెట్టాలి. ఇంకా దీంట్లో కొన్ని మాకంటే కొనాల్సిన అవసరం లేదనమాట.
మొత్తానికైతే 360 రోగాలకు పనిచేస్తాదో లేదో తెలియదు కానీ మునగాకు కానీ
మరి మాదిరి మాట్లాడాకు, ఈయన పాత్ర అదేలే ఫ్రెండ్స్.
లే లే లే. చాలా మంది మునగాకంటేనే అంటారు పటకిరా.
సర్లే కానీ దీంట్లోకి వేసే వచ్చులు చెప్పండి బాబా, నువ్వు వాళ్ళకి మాట్లాడుతున్నాను.
చెప్పు చెప్పులే. చాలా మంది అంటే బా కామెంట్లు కూడా మనకు భలే వచ్చాయి కింద, మునగాక సరే కానీ అంటారనమాట.
లెంత్ వీడియో కూడా
వద్దులే.
దీంట్లో పెద్దగా రావులే కామెంట్, మామూలుగా దాంట్లో షార్ట్లలో వచ్చాయి.
షాట్లలో వచ్చాయి ఎక్కువ.
దీంట్లో వేసే వచ్చులు చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
చెప్పు.
మామూలుగా అయితే కానీ ఇప్పుడు ఇదే పొడి కదా, దీంట్లో కొంచెం కరివేపాకు పచ్చిదే ఎండబెడతారు రెండు కలిపి. ఇంకా తర్వాత జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు అన్నీ మొత్తం వేయించి బాగా దంచుకొని ఎత్తి పెట్టుకోవచ్చు మనకు. నా ఇంత అంటే నాకైతే ఉండదు ఫ్రెండ్స్, 2 రోజుల కల్లా ఊడ్చి పెడతారు.
మా పిల్లలు అది వెరైటీ అని చెప్పేసి ఏదైనా కానీ చేసి పెట్టినామంటే ఇంకా దాన్ని తొక్కి నార తీసి దాన్ని వాడకం వాడేసి మటానికి బా సూపర్గా ఉంది మా అంటారనమాట.
ఏం లేదు ఫ్రెండ్స్, పప్పు బాగున్నదంటే కారంతో తినరు, కారం బాగున్నదంటే పప్పుతో తినరు.
అంటే
ఇట్లాంటి చిట్టి చిట్టి వంటలు చేసినాను అనుకో, పప్పు కారం రెండు పక్కన పెట్టి ఓన్లీ ఉత్త ఆకే తింటారు. కానీ మా చిన్నోడు మరీ అధ్వానము.
అది ఆకులు తింటారు మేకలు.
అంటే ఇప్పుడు నాకున్నే మా ముగ్గురు పిల్లలు అయితే కన్నా ఇప్పుడే నేను తిండి పెట్టుకోవాల్సింది, ఎందుకంటే ఇప్పుడు ఆటలాడుకునే పాయం కాబట్టి తింటుంటారు, ఆటలాడుకుంటుంటారు. కాళ్ళు అయితే వచ్చాయి పూలు కోసుకొని వచ్చి పూల
పాయం అయిపోయింది కదా, నొప్పులు మామూలే సహజం. ఓకే ఓకే, మాట్లాడు మాట్లాడు.
వర్షం పట్టింది బావా, కరెక్ట్గా 2 వారాలు అవుతుంది.
ముక్కు
అదే ఆ లెంత్ వీడియో చూసినారు కదా మా అమ్మ వాళ్ళ ఊరికి.
కిరసనాయలు వచ్చి పత్తి పెట్టి అంటే వర్షం దానికి పరిచయం పట్టిందంటే
ఏమిది ముక్కుల్నా ఏంది బావా నువ్వు మాట్లాడతావు. ఆ తర్వాత నీకు వంట మనిషి కావాలా, నీకు బట్టలు ఉతికే మనిషి కావాలి, నీ అన్నీ నేనే కదా నీకు.
వీళ్ళందరినీ చూస్తున్నా నాకు ఇప్పుడు. సరే నీ అభిమానంగా ఒకవేళ బుడకి నాకు మాకు మంచిని పెడతా అంటే నేనైతే వద్దంటానా అంటే అండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన పొద్దు లేడు, పొద్దుటూరుకు పోయినాడు. ఒక అక్క వచ్చింది, మా వాళ్ళే అనమాట, చేపలు పట్టేటోళ్ళే వచ్చి ఏంది ఏం బాగుంది చెప్పులే, నీకు చెప్పులే ఇలాగా ఓన్ తీటారు చీ కాదు Home video.
హోమ్ థియేటర్ కాదమ్మా, home video, home work video. అంటే హోమ్ వర్క్ వీడియో అంటే మన పిల్లలు చేసే హోంవర్క్ కాదు.
నేను
హోమ్ అంటే ఇంట్లో అనమాట. ఇంట్లో నువ్వు చేసే పొద్దట ఉంటే అంటే నువ్వు పొద్దున లేచి తొలి సంధ్య వేళ వేసి మొఖాన నీళ్లు చల్లుకొని కల్లాపు చల్లేది, ముగ్గులేసేది, వంటలు వండేది, పిల్లలను రెడీ చేసేది, షాప్ కాడికి వెళ్ళేది, భర్తకు పెట్టేది, భర్తను తిట్టేది, కొట్టేది, గొనిగేది, గోకేది అన్నీ తీసి పెట్టు. నువ్వు చేసినట్టే మేము చేయకుంటే అడుగు అని చెప్పి అడిగిందిలే.
ఇద్దరు అడిగినారు, ఒక పాప ఇక్కడనే మా సైడ్ పాపనే.
లేలే ఫ్రెండ్స్, నేను చెప్పినది జోక్ అనమాట. ఈమెను నువ్వు పొద్దునుండి సాయంత్రం వరకు ఏమేమి వర్క్ చేస్తుంటావో, పంచర్లు వేస్తుంటావు కదా, ఇటు వర్క్ అంతా తీసి పెట్టమని చెప్పేసి అడిగినారంట అనమాట. మంచిది ఆమె అడగడం కూడా, ఎందుకంటే ఈమె వీడియోలు రెగ్యులర్ ఫాలో అవుతుంటారంట. చెప్పినా లేదా Madhavi Allagadda వీడియోని?
ఆ వీడియోలు చూస్తున్నారు కాబట్టి వా అడిగినది.
ఓహో,
పొద్దు నుంచి ఏం వర్క్ చేస్తావు అంటే నేను ఇదే వర్క్ అంటే అది ఇంకా పొద్దు నుంచి నువ్వు మాపడదాకా ఏం పని చేసావో కొంచెం ఏది అదే ఇలాంటి చెప్పి నేను నోరు తిరగదు ఫ్రెండ్స్, తోలు నోరు కాబట్టి అది చెప్పింది అనమాట.
హోంవర్క్
సరే రేపు మంగళవారం కదా, పొద్దు నుంచి సాయంత్రం వరకు నాకు మంగళవారం, శుక్రవారం, ఒక శనివారం ఫుల్ వర్క్ అనమాట చూపించాను.
ఫుల్ వర్క్.
ఇంకా మంగళవారం, శుక్రవారం, శనివారం 3 రోజులు అదే వర్క్ కాబట్టి రేపు చూపించే సరిపోతుంది. ఒక చెల్లి అడిగింది, ఒక అక్క అడిగింది. ఏదైనా కూడా మా ఆయనతో చెప్పుకుంటాను కాబట్టి నేను అలసి అయిపోయినాను. మా ఆయనకు ఏం చేసావు ఇప్పుడు అంటున్నావు కదబ్బా.
నేననలేదబ్బా, అల్చులు పులుచులు అవి ఎలా అట్లని కాదు. ఏం చేస్తామంటే హోంవర్క్ అంటే ఇంకా ఇంటి వరకు పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఏం వర్క్ చేస్తావో అది పెట్టమని చెప్పినారంటే పోయేదానికి అది నాకు నోరు తిరగదు.
నేను నీలక్క ఎంబీబీఎస్ కదా,
హోమ్ టూర్ అంటారు కొన్ని. హోమ్ టూర్ అంటే నీ ఇంట్లో బాత్రూమ్ కానుంటి బైపాస్ రోడ్డు వరకు, ఏం ప్యాడ్ నీళ్ళ కానుంటి పైకప్పు వరకు, ఇట్లా అన్నీ అనమాట.
మేకప్ ఏం చూపాను
పైకప్పు అంటే ఉండే రేకులు చూపి ఏం తప్పే ఉంది. మా ఇంట్లో ఇన్ని రేకులు వేసినాం ఫ్రెండ్స్. మొత్తానికి తినక ఒకవేళ మీరు బాగా సపోర్ట్ చేసి మీరు నా వీడియోలు చూసి ముందరికి కనుక దొబ్బు తినక మే తినేది అది బీర్చుకునేది కాదు, ఏం మత్త ఎక్కుతా అనుకుంటున్నావు. మీరు బాగా చూసి మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు డబ్బులు కింద పడితే కనుక ఖచ్చితంగా పైన అనేది గోడలు వీకి స్లాబ్ వేసుకుంటాం. ఎట్నా ఒకట ఇటుక ఇటుక మీద కట్క కట్క మీద ఒక రాయి మీద మీ పేరు రాసుకుంటా పలానా సబ్స్క్రైబ్ కరెక్టే మళ్ళా, ఎందుకంటే వాళ్ళు పెట్టి భిక్షే కదా మనకు.
ఏం ఫ్రెండ్స్, 3 ఏళ్ళ నుంచి ప్రయత్నిస్తున్నాను కానీ దేవుడు ఒకటేసారి వేచాడేమో కట్టకట్టలు, అందుకే నాకు వెయ్యలేదు తొందరగా.
అంటే నువ్వు ఇతరులకు దానం చేస్తే నీకు దానం చేస్తాడు ఖచ్చితంగా.
మంచిగా చేస్తాను ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గరకు ఒక ముసలామె వచ్చాది, ఎంత లేదన్నా ఒక అరపడి దాచి బియ్యం పెడతాను, ఇంకో ఎవరికి కావాల్సిన బువ్వ పెడతా, నీళ్ళు వచ్చా, అన్నీ చేస్తాను.
బియ్యం పెడతావు కాబట్టి నీకు బువ్వ దొరుకుతుంది, నీకు బియ్యం పెడతారు అంతే. నువ్వు డబ్బులు బాధ ఈశ్వరిచ్చా, నువ్వు డబ్బులు అట్నే వంచు, మూటలు మూటలు కట్టు.
బావా డబ్బులు వంచనికి మునగాకుల ఏమన్నా అట్లా అట్లా పంచడానికి పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టం చేసే 300 కూలి వచ్చాయి. ఆ 300లో కరెంటు బిల్లు, పాల బిల్లు, సారీ పాల బిల్లు లేదులే కట్ చేసిన.
అది ఎర్రసైన్యం సినిమాలో నేను పిల్లప్పుడు ఉండే, పొద్దునుండి సాయంత్రం దాకా పనికి పోతే వచ్చేది 30 రూపాయలమ్మ, మొగిని సారాకి వచ్చేది 100 రూపాయలమ్మ, మొగిని సారాకి 40 పోతే మిగిలేది 60 రూపాయలమ్మ.
ఆ పాట బతికేస్తుంది అందరని.
సేమ్ పరిస్థితి ఫ్రెండ్స్. అంటే మా వానికి డ్రింకర్ అలవాట్లేదులే, నా పరిస్థితి చెప్తా చూడు. కరెంటు బిల్లు నుంచి వచ్చేసి ఇంట్లో సరుకులు. ఈరోజు అయితే కన్నా విచిత్రం తెలుసా, అంత నూనెతో 3 వంటలు చేసిన, ఇడ్లీ చేసిన, ఇడ్లీలోకి సాంబార్ చేసిన, అన్నంలోకి పప్పులోకి, తర్వాత 3 వంటలలోకి దాంట్లోకి కొంచెం నూనె పోసిన. నన్ను ఆ నూనెతో నేను చేసినా అంటే మా ఆయన నన్ను మెచ్చుకొని తెలుసా, డబ్బా నూనె కాలబెట్టిన. ఇదే పొదుపు అప్పుడు ఉంది నన్ను.
5 నెలలు రావాల్సిన నూనె నేను 3 నెలల్లో ముగిచ్చేసి డబ్బా నూనె అయిపోయింది బావా అంటుంది. అప్పుడు నాకేం తగిలిందో తెలుసా, నేను స్టేట్ బ్యాంక్కి పని కాకుండా లెక్కన అప్పసం మోసేది అయితేనే సరిపోతుంది అనమాట. ఓకే ఓకే మంచిది నాన్న. మా చిన్న కొడుకు ఫ్రెండ్ దొరకొచ్చుకున్నానంట. నన్ను ఎందుకు కొడతానేనా, వాళ్ళ ఫ్రెండ్కి చెప్పినానంట. అబ్బా లేదు నేను కొట్టను నేనా.
ఆడుతా పోయేసానాడు. మొత్తానికి అయితే కన్నా మా ఖర్జులు అట్లా ఆడి ఫ్రెండ్స్. పిల్లలు పెరిగే
పిల్లలు ఎరిగే పిల్లలు అయితున్నారని మంచి సరే ఎదిగే పిల్లలు.
పెరిగే పిల్లలు అనబోయినారబ్బా అవుతున్నారు కదా. ఇదా కనుక్కోనన్నా మీ నాయన గోరెంటాకు అన్నాడు, నువ్వే ఆకంటావు ఇది?
మా వాడు చూడు రాత్రి నొగ్గేసింటే ఆ నొగ్గును పట్టుకుని వాళ్ళ ఫ్రెండ్ని నొలకొచ్చి ఇది చూడు కరసకాయలు చూడు కరసకాయలు చూడు అంట. నువ్వు రాత్రి నొగ్గేసింది అనమాట అది. మా వాళ్ళకు ఇండ్లు ఇల్లాలు ముగ్గులు చెప్పబట్టారు. మా పిల్లలు అట్టోళ్ళే నేను అట్టోళ్ళే.
రేపు చూపించాను ఫ్రెండ్స్ మా ఇంట్లో నేను ఎంత నీట్గా పెట్టినానా లేదా కామెంట్ అలా పెట్టండి. నాకు నచ్చినట్టయితే నేను పెట్టుకున్నా. మర్చిపోయినా బా, అయ్యని అడిగిన ఈ పొద్దు బొక్కలే నీకు మిషన్ రేపు అన్నీ పని చేస్తున్నాడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడనే, రేపు కూడా అన్నీ చేస్తాడంట.
ఓయమ్మా. ఆహా.
ఓ ఆడ నేను చెప్పని ఆడ రేపు మతికి చెయ్యి టయానా, ఇంకో కొంచెం ముందే ఇంటికి వచ్చానే మతికి చెయ్యి, పోయి మిషన్ ఇప్పించుకొచ్చా సరేనా?
ఓకే. అట్నే అట్నే.
ఇంటికి వచ్చానే మతికి చెయ్యి, మళ్ళీ చెప్తానా కొట్టి చెప్పాలా గిచ్చి చెప్పాలా?
సరే. వద్దు వద్దులే స్వామి.
సర్లే గుర్తుందా?
ఓకే.
చెప్పవద్దు, గిచ్చి చెప్పవద్దు.